అందరికీ వందనాలు. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా మీరందరూ? మందిరానికి అంటే వెళ్తున్నారా మీరందరూ? మందిరాలకు వెళ్ళండి చక్కగా. పాటలు పాడుతా చక్కగా ప్రభుని స్తుతిస్తా. మీ కష్టాలన్నీ మందిరానికి వెళ్తే పోతాయి. మీ కష్టాలన్నీ మందిరానికి వెళ్ళి యేసయ్యని స్తుతిస్తా ఉంటే కష్టాలు పోతాయి. మీకు జ్వరం, అనారోగ్యం ఏమన్నా వస్తే యేసయ్య మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. మీకు అనారోగ్యం వస్తే యేసయ్య మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. మన యేసయ్య స్వస్థపరిచే యేసయ్య, మనల్ని బాగు చేసే యేసయ్య. పరలోకం నుంచి యేసయ్య ఈ లోకంలోకి వచ్చి మన కొరకు కొట్టించుకొని చనిపోయాడు. చనిపోయి మళ్ళీ తిరిగి లేచాడంట. తిరిగి లేచిన యేసయ్య శక్తివంతుడు కనుక మనకే అనారోగ్యం ఉన్నా అనారోగ్యం నుంచి యేసయ్య మనల్ని విడిపిస్తాడు. యేసయ్య ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు కాబట్టి ఆమెకు తలకాయ నొప్పి ఉంటే తలకాయ నొప్పి పోయిద్దంట. చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు కాబట్టి చేతుల నొప్పులు ఉంటే చేతుల నొప్పులు పోతాయి. కాళ్ళల్లో మేకులు కొట్టించుకున్నాడు కాబట్టి కాళ్ళల్లో ఏ నొప్పులున్నా బలహీనతలున్నా పోతాయంట. పక్కలో బల్లె పోటు పొడిచారు కాబట్టి పొట్టలో నొప్పి ఉంటే పొట్టలో ఏ అనారోగ్యం ఉన్నా పోతుందంట. వీపు పైన కొరడా దెబ్బలు కొట్టారు కాబట్టి మీ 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 బాడీ అంతట్లో ఏ అనారోగ్యం ఉన్నా కూడా, ఏ బలహీనత ఉన్నా కూడా యేసయ్య ఏం చేస్తాడంటే స్వస్థపరుస్తాడు. సో అందుకని మీరందరూ యేసయ్య పైన విశ్వాసం ఉంచండి. యేసయ్య చెప్పాడు కదా, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని లవ్లీ చెప్తుంది. సో మీరందరూ యేసయ్య పైన నమ్మకం ఉంచండి. మీకు ఏ అనారోగ్యం వచ్చినా కూడా ఏడమాకండి, బాధపడమాకండి. యేసయ్య స్వస్థపరుస్తాడన్న విశ్వాసంతో ఉండండి. మన యేసయ్య స్వస్థపరుస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందరికి వందనాలు.